హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి potlakaya curry అయితే ఏ విధంగా చేసుకోవాలి టేస్టీగా అనేసి, చాలా సింపుల్గా అయితే మనము ఈజీగా ఏ విధంగా చేసుకోవచ్చు అనేసి ఈరోజు వీడియోలో ఈ విధంగా అయితే షేర్ చేస్తున్నాను. ముందుగా మనము పొట్లకాయను అయితే మొత్తం నీట్గా క్లీన్ చేసుకొని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసిన తర్వాత దీంట్లోకి కొంచెం సాల్ట్, అదేవిధంగా కొంచెం పసుపును కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి మనము కలిపేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా సాల్ట్ పసుపు వేసేసిన తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకొని ఒక 5 to 10 minutes వరకు పక్కనైతే పెట్టేసుకోండి. ఈ విధంగా మనము పక్కన పెట్టడం వల్ల ఇందులో ఉన్నటువంటి వాటర్ మొత్తం కూడా మనకి వెళ్ళిపోతుంది. అందుకోసం అనేసి నేను ఈ విధంగా అయితే చెప్తున్నాను. మీకు కావాలనుకుంటే ఈ విధంగా చేయండి, లేదు మేము డైరెక్ట్గానే వేసుకుంటాము అన్నట్లయితే డైరెక్ట్గానే సరే మనము ఫ్రై చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక 10 నిమిషాల తర్వాత పొట్లకాయ ముక్కలను చూసారు కదా, ఈ విధంగా అయితే గట్టిగా పిండేస్తున్నాను. ఎందుకంటే దీంట్లో ఉన్న వాటర్ మొత్తం కూడా మనకి వెళ్ళిపోతాయి అనేసి నేను ఈ విధంగా అయితే గట్టిగా పిండేసుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా గట్టిగా పిండేసిన తర్వాత ఇంకా మనము రెసిపీ అనేది ఏ విధంగా చేసుకోవచ్చు అనేసి ఇక్కడ చూద్దాము. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టేసిన తర్వాత దీంట్లోకి తగినంత ఆయిల్ని అయితే వేసేసుకున్న తర్వాత దీంట్లోకి అన్నీ కూడా మనము మిక్స్ చేసినటువంటి ఉంటాయి కదా పోపు దినుసులు, అదేవిధంగా ఎండుమిర్చి కూడా వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి ఆనియన్స్ని అయితే వేసుకుంటున్నాను. చూసారా, ఈ విధంగా రెండు చిన్న ఆనియన్స్ అయితే నేను చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని ఈ విధంగా వేసిన తర్వాత కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనము దీంట్లోకి కొంచెం కరివేపాకును కూడా వేసేసుకొని మనము కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఆనియన్స్ అనేది మనము ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత మనము ముందుగా అయితే పొట్లకాయ ముక్కల్ని కట్ చేసుకొని ఈ విధంగా పెట్టుకున్నాం కదా, అవన్నీ కూడా దీంట్లోకి వేసేసుకొని మనము దీన్ని పూర్తిగా మనము మగ్గనీయాలి. దీంట్లో కొంచెం సాల్ట్ అయితే వేసుకొని మీరు మనకి పొట్లకాయ ముక్కలు అనేది బాగా ఫ్రై అయ్యేంత వరకు లో ఫ్లేమ్ పెట్టేసుకొని మీరైతే ఫ్రై చేసుకోండి. అంతలోకి మనము దీంట్లోకి కారం వేసుకోవడానికి కారం అయితే ప్రిపేర్ చేసుకుందాము. దీంట్లోకి నేను కొంచెం చిన్న ఎండు కొబ్బరి ముక్క ఉంటుంది కదా, చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను. అదేవిధంగా స్పైసీకి తగ్గట్టుగా కారం అయితే 2 స్పూన్ల కారం కూడా ఈ విధంగా వేసేసుకొని, అదేవిధంగా ఒక వెల్లుల్లిపాయ రెబ్బను కూడా ఈ విధంగా వేసుకున్న తర్వాత దీంట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్ను కూడా వేసుకొని మొత్తం కూడా మనము మిక్సీకి పట్టుకోవాలి. అంతలోపు మనకి చూసారు కదా, ఈ విధంగా అయితే కొంచెం ఫ్రై అయిపోయింది. ఇంకొంచెం మనము ఇంకా ఒక 5 మినిట్స్ వరకు అయితే మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో మనము మగ్గిచ్చేసుకుందాము. చూడండి, మనకి ఈ విధంగా అయితే పూర్తిగా మగ్గిపోయాయి. చూసారు కదా, పొట్లకాయ ముక్క అనేది మనము ఈ విధంగా గరిటె పెట్టి ఈ విధంగా అంటే మనకి మెత్తగా అయిపోతుంది కదా. ఈ విధంగా మనము ఉడికిచ్చేసుకున్న తర్వాత మీకు కావాలి అనుకుంటే దీంట్లోకి పసుపునైతే యాడ్ చేసుకోండి. ఎందుకంటే మనము ముందుగానే పసుపు అయితే వేసుకొని గట్టిగా పిండుకున్నాం కదా, అందుకోసం అనేసి నేను ఇంకా పసుపునైతే యాడ్ చేయడం లేదు. మనం మిక్సీకి పట్టుకున్నటువంటి కారం ఉంటుంది కదా, ఇంకా లాస్ట్కి అయితే మనకి కారం దానికి తగ్గట్టుగా కారం ఎంత పడుతుంది అనుకుంటారో చూసుకొని కారం అయితే యాడ్ చేసుకోండి. నేనైతే మిక్సీకి వేసుకున్న కారం మొత్తం కూడా ఇందులోకి అయితే వేసేసుకుంటున్నాను. ఈ విధంగా వేసేసిన తర్వాత లాస్ట్కి వచ్చేసి ఇంకా కొత్తిమీరను వేసేసుకొని మనము స్టవ్ ఆపేసుకుంటే మనకి టేస్టీగా ఉండేటువంటి potlakaya curry అయితే చాలా సింపుల్గా ఈజీగా అయితే ఈ ప్రాసెస్లో చేసుకున్నారంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి పొట్లకాయ కర్రీని ట్రై చేసి ఏ విధంగా ఉంది అనేసి కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. అదేవిధంగా వీడియో చూసి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye friends, thanks for watching.